నెల మూడవ తేదీ కల్తీ మద్యానికి సంబంధించి మొలకల చెరువు తమ్మళ్లపల్లిలో ఇది వెలుగు చూడటం జరిగింది. నకిలీ మద్యం, నకిలీ సీసాలు, నకిలీ లేబుల్స్, నకిలీ మూతలు, వీటితో పాటు వేల లీటర్లకు సంబంధించినటువంటి వేల బాటిళ్లకు సంబంధించినటువంటి నకిలీ మద్యం దొరికింది అంటే ఇది ఈరోజు అన్ని విధాల బెల్ట్ షాపులు ఉంది. అదేవిధంగా ఇబ్రహీంపట్నంకు చెందినటువంటి జనార్దన్ రావుకు చెందినటువంటి బారులో కూడా ఈ నకిలీ మద్యాన్ని ఎక్సైజ్ యూనిట్లు, ఎక్సైజ్ అధికారులు ఆ యూనిట్ను కూడా అక్కడ గుర్తించడం జరిగింది. సో మొలకల చెరువులో కానీ ఇబ్రహీంపట్నంలో కానీ వేల లీటర్ల ఆ నకిలీ మద్యానికి సంబంధించి తయారు చేసిన సామగ్రిని చూసి అధికారులు కూడా షాక్ అయ్యాము అని చెప్పి చెప్పి మీడియా ముందు చెప్పడం జరిగింది. ఒకసారి అధికారులు ఏం చెప్పారు, రెండు మూడు నెలలుగా ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు చెప్పినటువంటి మాట ఏమిటంటే ఈ దందా రెండు మూడు నెలలుగా జరుగుతుంది అని మా దృష్టికి వచ్చింది అని చెప్పి చెప్పి అధికారులు తేల్చి చెప్పడం జరిగింది. అంటే తయారు చేసినటువంటి యూనిట్లు, తయారు చేసినటువంటి విధానం వాళ్ళ విచారంలో ఓ రెండు మూడు నెలల నుంచి ఇది జరుగుతుంది అని చెప్పి చెప్పి ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో చంద్రశేఖర్ రెడ్డి అని ఆయన ఇది రెండు నెలలుగా జరుగుతుంది అని చెప్పి చెప్పాడు. డిప్యూటీ కమిషనర్ ఏం చెప్పాడు, మూడు నెలలుగా జరుగుతుంది అని చెప్పాడు. ఎక్సైజ్ అధికారులు చెప్పినటువంటి దాని ప్రకారం ఏంది, రెండు నెలలు మూడు నెలలుగా జరుగుతుంది అనేటువంటిది స్పష్టంగా అర్థమయ్యేటువంటి పరిస్థితి. అయితే రెండు మూడు నెలలుగా జరిగింది అంటే ఇది కూటమి ఫెయిల్యూరు, ఈ ప్రభుత్వం ఫెయిల్యూరు, కాబట్టి కూటమి ప్రభుత్వంలోనే ఇది జరిగింది అనేటువంటిది స్పష్టంగా అర్థం కావడంతో దానిని తప్పించుకునేందుకు ఈరోజు రెండు మూడు ఏళ్ల నుంచి ఇది జరుగుతుంది అనేటువంటి ఒక ప్రచారానికి, విష ప్రచారానికి ఈరోజు పూనుకున్నారు. అంటే రెండు మూడు ఏళ్ళు అనేటప్పటికి ఏమైంది, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా ఇది జరిగింది అని చెప్పి చెప్పి వాళ్ళు చెప్పదలుచుకున్నటువంటి విధానం అంటే ఇది మా ప్రభుత్వంలో వచ్చినటువంటిది కాదు, గత ప్రభుత్వం నుంచి వచ్చిందని చెప్పుకోవడానికి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ అందులో భాగంగా రెండు మూడు సంవత్సరాల నుంచి జరుగుతుంది అని చెప్పి చెప్పని అన్నారు.